కంచరపాలెం ఇందిరానగర్ 1. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి కార్యక్రమం దళిత సేన ఆధ్వర్యంలో ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మహారాష్ట్రుడైన మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప సంఘ సంస్కర్త. ఆయన 18వ శతాబ్దంలోని వ్యక్తి. దళితులకు స్త్రీలకు విద్య నిర్బంధించి తీరాలని వాటి కోసం పోరాడిన దీశాలి. అంతేకాదు, వారి ఉన్నతి కోసం అహర్నిశలు శ్రమించిన వ్యక్తి. పూణే జిల్లా కనేవాల్లో జ్యోతిరావు యొక్క పూర్వీకులు ఉండేవారు. అతని పూర్వీకుడు సేతుబా. సేతుబాకు ముగ్గురు కుమారులు. వారు పనోజ, గోవింద, కృష్ణ అనేవారు. వారు మొదట ఇంటి పేరు గొర్నిక, కానీ పువ్వుల వ్యాపారం చేయడం వల్ల వారి ఇంటి పేరు పూలేగా మారింది. జ్యోతిరావు తండ్రి గోవింద. ఆయన పూణే జిల్లాలో ధనికవాడలో ఉండే జగదేవ్ పటేల్ కుమారి అయిన సీమని వివాహం చేసుకున్నాడు. ఆయనకి ఇద్దరు కుమారులు. వారిలో ఒకరు జ్యోతిరావు. ఆయన 1827 సంవత్సరంలో జన్మించారు. ఒక అస్పృశ్య నీడ పడితే అపవిత్రం అవుతాడని గట్టి నమ్మకం ఉండేది. ఆ అపవిత్రం నుండి విముక్తి పొందాలంటే బ్రాహ్మణులకు దానం ఇవ్వాల, లేదా వారి కాళ్ళు కడిగి ఆ నీటిని తాగాల. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దళిత సేన city convener Golmal Meena, city president Puccha Kameswara, city vice president Tadipudi Sitaram, city general secretary Chintala Mallikarjuna, city secretary Patnala Jhansirani, city cashier Lanka Ramarao మరియు రామ్జీ అభ్యుదయ సేవా సంఘం ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జోహార్ మహాత్మా పూలే, జోహార్ మహాత్మా పూలే, జోహార్ మహాత్మా పూలే,
మహాత్మా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
జోహార్ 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 జోహార్.
అసమానతలను రూపుమాపుటకు అడుగేసినవయ్యా, ఆ అవమానాలను అణిచివేతలను కడిగేసినవయ్యా.
ఆ అవమానాలను అణిచివేతలను కడిగేసినవయ్యా.
చదువులతోనే రాత మారునని బీజం మీదయ్యా, ఆ చదువుల తల్లి సావిత్రమ్మకు మార్గం మీరయ్యా.
ఆ చదువుల తల్లి సావిత్రమ్మకు మార్గం మీరయ్యా.
అక్షరమే మన ఆయుధమంటూ లోకం చాటితివో, ఆవేదనలే ఆలోచనగా వెలుగులు పంచితివో, శూద్రులమంటూ ఏలన చేస్తే శక్తిగా నిలిచితివో.